Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇది అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నవారు కూడా అందరూ కూడా లైక్ కొట్టండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ పరిశీలించినట్టయితే ఇక్కడ రానున్న ఇరవై నాలుగు గంటల్లో కుండపోత వర్షం, వీరు జాగ్రత్త. మనకు ఆల్రెడీ వర్షాకాలం సీజన్ రానే వచ్చింది. ఈ వర్షాకాల సమయంలో చాలా వరకు వర్షాలు అయితే కుండపోతగా కురుస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. పెద్ద పెద్ద ఉరుములతో, పిడుగులతో, అదేవిధంగా ఈదురుగాలులతో దూసుకువస్తున్న వర్షాలకు అప్రమత్తం లేకుండా అయిపోయింది. ఎందుకంటే చాలా వరకు హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలలో చూసుకున్నట్లయితే చాలా వరకు అన్ని రోడ్లు, జలాశయాలు నీట మునిగిపోయాయి. మనం ఇటీవల వార్తల్లో చూసుకున్నట్లయితే, ఆల్రెడీ మన న్యూస్లో చూసుకున్నట్లయితే మనము ఫ్లైఓవర్ పైన కూడా మనకు వర్షం అనేది ఒక సముద్రంలా పొంగిపోతుండడం మనం చూసే ఉన్నాం. కాబట్టి దీనికి అప్రమత్తమై ప్రజలందరూ ఇళ్లలోనే పరిమితమై ఉండాలని వాతావరణ శాఖ గారు, అదేవిధంగా ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. జిహెచ్ఎంసీ ఏరియాలలో చాలా వరకు చూసుకున్నట్లయితే మ్యాన్ హోల్ తెరిచి ఉంటున్నాయి కారణంగా చాలా వరకు చిన్నపిల్లలు అయితే అందరూ కూడా జాగ్రత్త ఉండాలని, వారు తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే వారు బయటికి ఎక్కడైనా వెళ్తే వారి పర్యవేక్షణలో వెళ్ళాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ వర్షాలకు అప్రమత్తంగా ఉండాలని కోరడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ వర్షాలకు కావాల్సిన జాగ్రత్తలు ఆరోగ్యపరంగా కానీ ఇతరత్ర వలన కానీ ఆరోగ్యంగా ఉండటకు అన్నీ సమృద్ధిగా తయారు చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వర్షపాతము ఇంకా మరో ఇరవై నాలుగు గంటలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.